కల్కి సినిమా విజయంతో మంచి ఊపు మీద ఉన్నారు హీరో prabhas. పాన్ ఇండియా హీరోగా, గ్లోబల్ హీరోగా గుర్తింపు తెచ్చుకున్న prabhas తాజా చిత్రం రాజాసాబ్ మారుతి దీనికి దర్శకత్వం వహిస్తున్నారు. అయితే ఈ చిత్రం గురించి వస్తున్న ఫేక్ వార్తల్ని నమ్మవద్దని చిత్ర మేకర్స్ చెప్తున్నారు. సోషల్ మీడియాలో వస్తున్న ఆ ఫేక్ న్యూస్ పై క్లారిటీ ఇస్తున్నారు. రాజాసాబ్ సినిమా హారర్ కామెడీ జోనర్లో తెరకెక్కుతోంది. ఈ సినిమాలో prabhas కి జంటగా మలయాళ హీరోయిన్ మాలవిక మోహన్ నటిస్తోంది. prabhas కు తాతయ్యగా సంజయ్ దత్ కనిపించబోతున్నారని వార్తలు వస్తున్నాయి. అయితే ఈ సినిమా కోసం ఆడిషన్స్ జరుగుతున్నాయంటూ నెట్లో వార్త హల్చల్ చేస్తుంది. ఈ సినిమాకు ఆడిషన్స్ లాంటివి ఏమీ జరగడం లేదని చిత్ర మేకర్స్ చెప్తున్నారు. ఎవరు ఇలాంటి వార్తల్ని నమ్మవద్దని అంటున్నారు. అలాంటిది ఏమైనా ఉంటే తామే స్వయంగా మీడియా ముందుకు వస్తామని చెప్తున్నారు. ఇదిలా ఉండగా ఈ రాజాసాబ్ మూవీకి సంబంధించిన పోస్టర్ కూడా ఇటీవల విడుదలైంది. టైటిల్, ఫస్ట్ లుక్ పోస్టర్ ఇప్పటికే అందరినీ ఆకట్టుకుంటోంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంక్రాంతి సీజన్లో దీన్ని విడుదల చేయాలని మేకర్స్ భావిస్తున్నారు. ఈ సినిమాతో పాటుగా prabhas సలార్ టూ, స్పిరిట్ వంటి సినిమాల్లోనూ తాజాగా నటిస్తున్నారు. ప్రస్తుతం కల్కి two eight nine eight A D చిత్రం కలెక్షన్ల రికార్డుల్ని బద్దలు కొడుతోంది. వెయ్యి కోట్ల క్లబ్లో చేరుతుందని అంతా భావిస్తున్నారు.